ఇదిగోండి చీర అయితే ఇందాకలైతే జాకెట్ హ్యాండ్స్ కటింగ్ వీడియో పెట్టానండి. ఇదిగోండి వాళ్ళు తెచ్చిన చీర అయితే ఇదండి. మొత్తం ప్లేన్ వచ్చింది. ప్లేన్ వచ్చి మొత్తం చీర అంతా ప్లేన్ వచ్చేసి ఈ బార్డర్ అయితే వచ్చింది. అటువైపు ఇటువైపు అయితే ఇదైతే వచ్చింది. కొంగు ఏమో ఎరుపు వచ్చిందండి. ఇదిగోండి అంతా ప్లేనే. ఈ కొంగు అయితే ఎరుపు వచ్చిందండి. సూపర్ అంటే సూపర్ ఉంది చీర అయితే. ఆన్లైన్లో బుక్ చేశారంట. మరి ఆ చీర ప్లేన్ వచ్చినప్పుడు కొంచెం డిజైన్ ఉండాలి కండి జాకెట్ అయితే. అందుకోసమే నేనైతే ఇంకా ఆలోచించి అయితే సింపుల్గా అయితే ఈ డిజైన్ అయితే పెట్టేసిన. ఇదిగోండి ఈ డిజైన్ అయితే పెట్టేసిన. ఇటు మా అబ్బాయి అయితే వీడియో తీయటమేమో సెల్లు దగ్గరలో పెట్టాను. ఈ చేతులు అయితే పొడవైతే పెట్టేసిన. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Video hands cutting video model పెట్టేది మొత్తం అయితే ఈ వీడియోలో ఉందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మొత్తానికైతే బ్లౌజ్ అయితే పూర్తి అయిపోయిందండి. అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ నజీర్ వలి వ్లాగ్స్ అండి. ఇంక ఇక్కడైతే శారీ అండి. ఇదిగోండి వైట్ పింక్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ బార్డర్ అయితే జరీ అయితే ఇలా వచ్చింది. ఇట్లాంటి బ్లౌజులకి కటింగ్ చేసుకున్నాక హ్యాండ్స్ అయితే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగో ఇప్పుడైతే మనమైతే ఇలా పెట్టుకొని హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కండి. అప్పుడైతే మనకి సంకతుకులు పడతాయి. ఇదిగోండి అలా పెట్టుకుంటే ఇంకా జాయింట్లు జాయింట్లు వేసుకోవాలండి. అదే ఇలా కటింగ్ చేసుకుంటే జాయింట్లు పడవండి, బాగా నీట్గా అయితే వస్తాయి.
ఆయన వంశంలో
ఇదిగోండి ఇలా అయితే జాయింట్లు అయితే పడవు. ఈ బార్డర్ అయితే ఇంకా రావాలి కాబట్టి ఇదే కండి దీనికైతే లుక్ అయితే. అందుకోసమే ఇంక ఇలా వేసుకొని ఇలా కట్ చేసుకుంటే అయిపోద్దండి. మనకి ఏ జాయింట్ పడదు, హ్యాండ్ కూడా బాగుంటుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంక ఇవాళ అయితే ఇంకా ఒక బ్లౌజ్ అయితే ఇచ్చిపోయారండి. ఇదైతే ఇదైతే ఇచ్చిపోయారు. ఉగాది కోటికం చేయాలంట. నేనైతే తలనొప్పమ్మ, నేను కొన్ని రోజులు మిషన్ కుట్టట్లేదు అని చెప్పా. అయినా కూడా అమ్మాయి అయితే ఇచ్చిపోయిందండి. ఇది ఒకటి కుట్టక్క, ఇంకా అప్పుడప్పుడు కుట్టిమంటే ఊరు కొట్టరా అని అయితే చెప్పేసింది. ఇంకా నేనైతే ఒకటే రేటు కుడతా అండి. అర్జెంట్ అయినా కూడా మామూలుగా అయితే కూడా ఒకటే రేట్ అయితే కుడతా, ఇంకెక్కువ తక్కువ తీసుకోను, ఎప్పుడు అలాగనే కుడతా. ఇంక సరేలేమ్మా ఇంక అంతగా అడుగుతున్నావు కానీ ఫస్ట్ టైం అండి అమ్మాయి అయితే రావటం నా కాడికి, కస్టమర్ అయితే ఫస్ట్ టైం నా కాడికి రావటం అమ్మాయి. ఇంక సరేలేమ్మా కుడతాలే అని చెప్పా.
ఇంకా ఏదో ఒక మోడల్ పెట్టక్క, కొత్త మోడల్ ఉందిగా అని చెప్పింది. ఇంకైతే ఇంక నాకైతే ఇంకా ఐడియా ఏమి రాలేదు, ఏ మోడల్ పెట్టాలి అయితే ఇంకా అనుకోవట్లేదు. ముందే ముందైతే అన్నీ కుట్టేస్తా, ఫ్రంట్ హ్యాండ్స్ నెక్ మొత్తం అయితే కుట్టి అయితే పెడతా. తర్వాత అయితే ఇంకేమైనా ఆలోచన వస్తే కొంచెం మోడల్ వేసి అయితే లేస్ అయితే వేస్తా. ఈ వీడియోలో అయితే మనం అన్నీ మాట్లాడుకున్నాం. ఇదిగోండి నెక్ అయితే రౌండ్ నెక్ పెట్టిన. ఇదైతే మహమ్మద్ క్లాత్ ఉంది ఈ చీర అయితే. ఫాస్ట్గా అయితే గంటలు అయితే అందియాలి. నేనైతే మర్చిపోతా అండి, ఏంది ఎప్పుడో కుట్టమంది పాపం అమ్మాయి అయితే. ఇంక నేనైతే ఇంక ఎంతలో కుడతాను అన్నట్టుగా అయితే కుడుతున్నా. నెక్ పార్ట్ అయితే కుట్టా అండి, మోడల్ అయితే ఇంకా పెట్టలేదు, పెడతామా ఇంకా ఆలోచించుకోలేదు కాబట్టి. ఇంకా ఇవి కూడా జాయింట్ వేసేది కూడా ఒకేసారి టిక్ పెట్టుకున్నా. టిక్ పెట్టుకుంటే తొందరగా అయిపోద్ది, ఫినిష్ అయితే తొందరగా అయిపోద్ది అని అయితే మొత్తం అయితే ఇలా పెట్టుకుంటాను. నేనైతే జాయింట్ అయితే ఇట్లా పెట్టుకున్నా, కనబడుతుంది ఇలా పెట్టుకుంటానండి. మనం పార్ట్ వన్ చెప్పుకున్నాం కదండి, మళ్ళీ అదైతే చెప్పుకుందాము. పార్ట్ టూ అయితే చెబుతానండి ఈ వీడియోలో. ఇదిగోండి ఇంకా హ్యాండ్స్ అయితే ఇవి అయితే కుట్టాలి. కానీ ఇప్పుడైతే ఇంటికి అయితే సున్నం కొట్టే వాళ్ళు వస్తే ఇంకా ఆపేసిన అండి మధ్యలో అయితే వీడియో. ఇప్పుడైతే వీడియో అయితే కంటిన్యూ అయితే మేము వాళ్ళతో అయితే మాట్లాడుతున్నామండి. దీనికైతే మోడల్ అయితే వేసుకుందాం అనుకుంటున్నా, కనబడుతుందా మీకు? ఇక్కడ ఆనిచ్చా అండి నేనైతే. దీనికైతే వేసుకుంటాను. నేనైతే ఏదో సింపుల్గా అయితే ఒక డిజైన్ అయితే ఆలోచించా. ఇదిగోండి సమోసా డిజైన్ అయితే పెడుతున్నా,
ఎందుకు వస్తుందా? వస్తుందండి. పేరు Anitha.
మోడల్ అయితే కుడుతున్నా అండి,
Age degree final year, Choti women's college. Regular గా చూడడానికి వెళ్తుంది.
సమోసా మోడల్ అయితే కుడుతున్నా.
కాబట్టి సార్ ఇక్కడ ఉంటుంది.
ఇదిగోండి కుట్టేసిన.
పర్టికులర్ గా ఎర్ర జాకెట్ వేసినప్పుడు మీకు స్కోప్ లో అదిరిపోద్ది.
ఇవన్నీ అయితే కట్ చేసుకొని అయితే లేస్ అయితే వేసుకోవాలి. ఈ లేస్ అయితే వేస్తున్నా అండి నేనైతే. ఇదిగోండి ఇదైతే వేస్తా, కొంచెం అయితే షో వచ్చింది కాబట్టి.
మా అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చాం.
ఇదిగోండి మోడల్ అయితే ఇలా అయితే ఉంది.
ఏమంటారు ఫోన్లో?
కొంచెం రెంట్ ఎందో ఎట్లా కుడుతున్నా కుదరలేదు కదా.
ఏయ్, నువ్వేంటి?
ఇదిగోండి ఇలా అయితే ఉంది. ఏడైతే ఇంకా అవి కుట్టాలండి, పూసలు అయితే కుట్టాలి.
మీరు అనాలి. నా కాబోయే మామగారు ఆయన.